తాంగడ తక తరిగిడ తక తోం తతోం తక దిమ్మి తక జనుత.
స్వామి రారా, యదువంశ సుధాముది చంద్ర స్వామి రారా, శతకోటి మన్మథాకార నారీ జన మానస చోర స్వామి రారా స్వామి.
ఆ అమ్మాయి గారు ఎవరోనండి, పట్నం నుంచి మన ఊరు తిరునాళ్ళు చూడడానికండి పుంజిరాజు గారు ఇంట్లో దిగారండి.
జగనంత జగనంతక.
అమ్మాయి గారండి, మీరు రోజు ఇదే ఏళ్ళకి డాన్స్ నేర్చుకుంటానంటే మా అయ్యగారు యోగా చేసుకునే టైం మార్చుకుంటానని మీతో చెప్పమన్నారండి.
ఎవరు అయ్యగారు?
అదిగో మా అయ్యగారండి.
దాదిన్ దిన్ దాదిన్ దిన్ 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 దా దిన్ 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 దిన్.
అయ్యయ్యో, మీరు దండం పెడితే నేను దండం పెట్టాను, దీనికి చంపలేసుకుంటారు ఎందుకు? తప్పు తప్పు.
ఆ నమస్కారాలు నీకు కాదు, ఆ అమ్మాయి సూర్య నమస్కారాలు చేస్తుంది.
సూర్య నమస్కారం నాకు తెలుసు బాబాయ్.
నాయుడు బాబా, నీ గుండెలో ప్రేమ తుఫాన్ చెలరేగే టైం వచ్చింది.
ఎవరి అమ్మాయి? బాగుంది. ఈ అమ్మాయికి నాలా లౌక్యం తెలీదు, అందరికీ తెలిసేలాగా భయపడుతుంది. మై ఆరాహం. ఏంటండి ఈ మాత్రం దానికి ఆ చెమటలేంటి? కుక్కకి ఇంకా పళ్ళు రాలేదండి, జస్ట్ స్మాల్ డాగ్.
దానికి పళ్ళున్నాయి బాబు, కరుస్తుందేమో.
ఆ విషయం మనం చెప్పాలేంటి? ఒకసారి కలుస్తే ఆయనే తెలుసుకుంటాడు.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. అరే మరీ దడ వణుకు వడా పునుకు వ్యవహారంలా ఉందే. Small one. అమ్మో, ఏంటే ఏంటి ఎండ పడుతున్నావు? ఈరోజు శనివారమే, మాంసం నీసు తినకూడదు. నీకంతగా కోపంగా ఉంటే నాలుగు అరిచేసుకుని వెళ్ళిపో. రే గనిగా, ఎక్కడికి బయలుదేరా?
హాయ్, పాలు తీసుకుని పట్నం వెళ్తానయ్యా.
బస్సు వచ్చేసి 5 నిమిషాలు అయిపోయింది, పరిగెత్తా.
అమ్మో, ఈ బస్సు పోతే సాయంత్రం వరకు బస్సే లేదు బాబు.
వెళ్ళు మరి. పిక్క బుక్ అవ్వకుండా చూసుకున్నాం. ఏమండోయ్, మేం దేనికి భయపడం, ఏదో పిల్లల తల్లి కదా అని రెస్పెక్ట్ ఇచ్చాం. ఎవరికి తల వంచకు, ఎవరిని
అయ్యో, డాగ్స్ మస్ట్ బి క్రేజీ.
డిఓజీలో ఉన్న జిఓడికి thanks.
అయితే ఇప్పుడు మనం డాన్స్
Aunty aunty aunty.
ఈ దేవీ నవరాత్రుల హడావిడి తగ్గిపోగానే బాలకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను. అమ్మా బాల, నీ మనసులో ఎవరన్నా ఉంటే చెప్పమ్మా.
అలాంటి వాళ్ళెవరు లేరు నాన్నగారు. మీ అందరికీ నచ్చితే నాకు నచ్చినట్టే. కాకపోతే ఒక చిన్న విషయం నాన్నగారు.
చెప్పమ్మా.
పెళ్ళయ్యాక నేను మీతో సరదాగా ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే నాకు బెంగగా ఉందమ్మా.
ఏమిటమ్మా, ఏమైందని?
బాలా, ఏమిట్రా ఇది? నీ ఇష్టం వచ్చినట్టే చేద్దాం. ఏడిస్తే బుగ్గలు ఎర్రగా అయిపోతాయి. అయినా ఏడవడానికి ఆ ఐ ఇల్లు చదివే వయసానే.
ఏంటి అలా చూస్తూ ఉండిపోయా?
హృతిక్ రోషన్ రా.
నిన్నేరా.
ఆడుతుత్తి మోషన్ ఏంటి? నా చెత్తలో మోషన్. నువ్వే నా ఉత్తుత్తి మోషను రా. నాకు అబ్బోనా ప్యారికై చూసుకో. నువ్వు విసిరిందే.
విసిరితే సైగ చేస్తున్నట్టు.
విసిరిన సైగను అర్థం చేసుకోలేనంత పిల్లని కాదురా.
అంటే?
My dear ఉత్తుత్తి మోషను.
వేస్తే
చెం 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 ఆడుతని.
మరి నువ్వు వాలేస్తే
డమాలైపోద్ది. వాలమ్మో, ఇంకా నేను ఆగలేనమ్మో.
ఈ బెంచ్లోని నా మీదకి పంపించింది నువ్వా?
సచ్చినోడా.
చెప్తా నీ పని. Plan number 2 start. Who let the dogs out? Who let the dogs out?
అమ్మాయమ్మ గారు, ఇందాక నుంచి మీ సుందు ఏదో అడుగుతుంది, నోటితో చెప్పదో చేత్తో చూపిస్తుంది. ఆ మూగ సైకిల్ ఏంటో నా కోడి బుర్రకు అర్థం కావట్లేదండి.
భక్తిగల అమ్మాయి, ప్రతిరోజు పూజ అయ్యేదాకా మాట్లాడదు, మంచినీళ్ళు కూడా ముట్టుకోదు. What you want baby?
ఓహో, పూజ చేసుకోవడానికి కోడిగలు కావాలా?
అది కాదు పుంజి గారు, నాగలింగ పువ్వులు కావాలంట.
ఆహా, బలరామయ్య గారి పెరట్లో ఆ చెట్టు ఉంది, తీసుకొస్తాను.
స్వయంగా అక్కే కోసుకొచ్చి దేవుడికి అలంకరించాలి, నువ్వు వెళ్ళి కోసుకోక.
టైం ఎంత?
9:15.
చాలా సేపటి నుంచి చేస్తున్నాను రా, సరిగ్గా చూడు.
కరెక్టే సార్, 9:15 సార్.
అబ్బా, ఎంత సేపటి నుంచి చేస్తున్నాను, అందుకే అలసిపోయి. రెండు ఒకటేగా నిన్ను.
సార్.
ఆ అమ్మాయి ఎవరు? పుంజురాజ్ ఇంట్లో ఉంటుందా?
అవును సార్, సుందు అని చందమామలో ఉంది కదండి.
భక్తి బామ్మలా ఉంది.
చాలా ఓపికండి. ఎవరేమన్నా పళ్ళైతే మాటందు, నోట్లో నాలుక లేదంటే నమ్మండి పాపం. ఆ వినయం, ఆ విధేయత మంచి.
అవునరా, ప్రసాదాలు అయిపోతాయేమో, నేను ఇప్పుడే వస్తాను.
పో, వెళ్ళిపో.
నోట్లో నాలుక లేదన్నాడు అంటే మూగదేమో పాపం. మూగాళ్ళకి చెవుడు కూడా ఉంటుంది, మనం మాట్లాడినా వినపడదు. కాస్త ఓర్పుగా ఉండి ఆవిడకి ఏం కావాలో ఇచ్చి పంపిద్దాం.
చూడటానికి బాగున్నాడు, పాపం మూగోడు. ఇతనికి నోరిమ్మని ఆ దేవుడికి ప్రత్యేక పూజలు చేయించాలి.
వీళ్ళని ప్రేమలోకం పంపిద్దాం అనుకుంటే మూగమాలోకాలు అయ్యారేటండి బాబు.
ఏమండి, ఇది ప్రేమ స్టార్ట్ అవడానికి సిగ్నల్స్.
పాప మూగమాలకం ఎన్ని సైకిల్ చేసినా అర్థం చేసుకోవడం లేదు. మగవారిని నిరుత్సాహపరచకూడదు, ఇచ్చింది తీసుకుని ప్రోత్సహించాలి.
రోజు పూజలు పునస్కారాలు. దేవుడేం చేశాడు? బెబ్బె.
భలే ఉంది కదా.
ఆగండి, ఇంతమంది ఎందుకయ్యా? దాని పని పడ్డానికి నేనొక్కడిని చాలు.
రే బాబు గారు కర్రీవరా.
ఒరే నీ అబ్బా, కర్ర లేకుండానే చెప్పగలరు.
అవును, చంపగలడు.
ఈ నేలకే బాలచంద్రుడు, పాములకే పాము అన్న కొండ.
రాజులకే రారాజు,
మన మీద ఇన్ని పుకార్లున్నాయా? ఫికర్ మత్ నై, మీరు ఇక్కడ ఉండండి, మై జాతా హూం. ఏయ్, ఏంట నకరాలు చేస్తున్నావా? My ఆ రహా హూం, my ఆ రహా హూం.
తూ జానా రే.
ఏయ్, ఏ హాత్ నహీ ఫాసీ కా పందా హై. ఏంటే నకరాలు చేస్తున్నావు? బయటికి రా. Any time any place spot నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? ఉత్తునే. అలా కాదు కానీ ఇంకో మాట చెప్పు. ప్రతి నాగుల చవితికి పుట్టలో గుడ్డేసేది ఫస్ట్ నేనే. పున్నమి నాగు, నాగిని నోము, నీ సినిమాలన్నీ వదలకుండా చూస్తుంటాను. టీవీలో నాగబాల కూడా చూస్తుంటాను. మీరంటే నాకు భక్తి. ఏయ్, ఎవరు రావద్దు, పావును మెళ్ళ వేసుకుని కూరలు పీకపోతున్నాను. వద్దు, ఇంకా బతిమాలుకోలేను, ప్యాంటు తడిచిపోయేలా ఉంది. ప్లీజ్ వెళ్ళిపో. ఏయ్, వార్నింగ్ ఇస్తే విన్నావా? ఇప్పుడేమైంది నీ గతి? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఏయ్, కళ్ళు తెరవండి. ఏమైందండి?
పావండి,
నేను పావడం ఏంటండి?
కాదండి, పావండి,
కాదండి, బెల్ట్ కావాలా?
బెల్ట్ కాదు, పావండి.
మీరేమైనా బుస్మని విన్నారా? ఇంకా పావేంటండి, బెల్ట్తో దాన్ని. భయపడకండి,
వెళ్ళిపోయిందా?
వెళ్ళకపోతే నేను ఉంటానా? అదే పట్టుకోవడానికి పరిగెట్టను.
మీరు మరీ మొండండి. అసలు ఒక్కరే ఎందుకు వెళ్ళారు? నలుగురిని తీసుకెళ్ళలేకపోయారా?
తీసుకెళ్తే అందరూ చూసేస్తారుగా. నాకు అసలు పబ్లిసిటీ అంటే ఇష్టం ఉండదండి.
మీ పేరేంటండి?
చంద్.
నేను అడిగింది నా పేరు కాదండి, మీ పేరు.
నేను చెప్పింది కూడా మీ పేరు కాదండి, నా పేరు.
ఓ, ఇద్దరు పేర్లు ఒకటే అన్నమాట. అచ్చా, చతుర్లే.
సూరులం కూడా.
నేను కొంచెం పిరికండి. మీ సాహసం చూస్తే ముచ్చటేస్తుంది. అవునండి, పాము పగబడుతుందేమో.
ఇది అలాంటిదేం కాదండి.
మీరేమైనా బుస్మన్నారా?
భలే భయపడుతున్నట్టు నటిస్తున్నారే. బస్ బస్, వస్తానండి, బాయ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Sorry aunty.
పాపం ఆంటీ వాళ్ళ ఆయన ఇంకో దాన్ని తగులుకోకుండా పూజలు చేస్తుంది.
ఓం నమః శివాయ.
ఆంటీ కాదురా, అమ్మాయే. మెళ్ళో నల్ల పూసలు లేవు కదా, ఆర్ఏసీ క్యాండిడేట్ అన్నమాట.
ఆర్ఏసీ అంటే?
Reservation against cancellation.
ఓ అంటే?
అంటే ఏ అమ్మాయి పెళ్ళైనా పీటల మీద అయిపోయింది అనుకో, ఈ ఆంటీ గారిని తీసుకుని వెళ్ళి కూర్చోబెడతారు.
ఏం కూర్చోవురా, ఏం కూర్చోవు?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అరాయ్, ఆ అమ్మాయి మన ఊరు వచ్చిన అతిథి. వద్దు, గొడవలొద్దు, వెళ్ళిపోండి.
ఏంట్రా నీతులు చెప్తున్నావు? మేము వెళ్తే నువ్వు లైన్ వేసుకుందామనా?
అరవకు. ఆడదంటే ఆడేదనుకున్నారా? స్త్రీని గౌరవించడం మన సాంప్రదాయమని దేవాలయాల్లో, స్టేజీల్లో, 6,75,000 ఆర్టీసీ బస్సుల్లో మొత్తుకుంటున్నా మీరు మారేమిట్రా? మట్టిని మోసే కూలన్నా నెత్తి మీద తట్ట బరువు అనిపిస్తే పక్కన పెట్టి 10 నిమిషాలు అలసట తీర్చుకుంటాడు. నవమాసాలు బిడ్డని మోసే ఆడది నెల నెల బరువు పెరుగుతున్నా, అలసట వస్తున్నా ఆనందంగా అనుభవిస్తుంది. కానీ తట్టను దించినట్టు పక్కన పెట్టాలనుకోదు. ఆ తల్లి అలా అనుకుంటే నువ్వుండవు, నేనుండను. వెళ్ళిపోండి.
వెళ్ళిపోతున్నావేటి?
తప్పించుకుందామనా?
భయపడుతున్నావా? చీల్చురా వాడు వాళ్ళని, చీల్చు.
రేయ్, ఈ వేలు మా నాన్నలోని పవర్, ఇది నా మీసంలోని పొగరు.
మీరు మా ఊరు అతిథి. మీకే ఇబ్బంది వచ్చినా మొహమాట పడకుండా నాకు చెప్పండి.
ఏమిట్రా ఏమిట్రా ఈ వంకర టింకర్లు?
ఆ కృష్ణనాయుడు
మళ్ళీ కొట్టాడా?
రక్తపాతం చేద్దాం.
ఆగండి. ఎక్కడికి?
ఆ కృష్ణనాయుడు ప్రాణాలతో
ఏం అక్కర్లేదు, లోపలికి వెళ్ళండి.
నీకు ఆ కృష్ణనాయుడు తండ్రి మీద ప్రేమ చావలేదు.
అందుకనే వాళ్ళు ఏం చేసినా మేమేం చేయనీయకుండా ఆడింగోళ్ళ చేసిన మూల కూర్చోపెడుతున్నాం.
ఏమా బుడ్డోడన్న దాంట్లో నిజం లేదా? నువ్వు ఆ కృష్ణనాయుడు తండ్రిని ప్రేమించలేదా? నువ్వు ఇష్టపడ్డావని తెలిసి మన నాయన కోళ్ల పందాల కక్షలు కూడా మర్చిపోయి వెళ్ళి సంబంధం అడిగితే ముందు అవునన్నారు. తీరా పెళ్లి దగ్గరకు వచ్చేసరికి వాడు ఎవరితోనో ప్రేమించాడని చెప్పి కాదన్నారు. ఆ గొడవల వల్లేగా నాయన ప్రాణాలు కూడా తీశారా సెగ్గడ్డ తొక్కలు. నువ్వేమో పెళ్లి కూడా చేసుకోకుండా ఏ అచ్చటా ముచ్చటా లేకుండా ఇలా గుళ్ళో ధ్వజస్తంభంలాగా ఒంటరిగా ఉండిపోయావు.
ఇన్నాళ్ళకు అదను పదును కలిసి వచ్చా అనుకుంటే
వీడు చేసింది తప్పు కాదా?
అయితే మాత్రం
తప్పు చేసినప్పుడు 2 అడుగులు వెనక్కి వెయ్యాలి, ఒప్పు చేసినప్పుడు 100 అడుగులు ముందుకు వెయ్యాలి. పంచాయతీ పెద్దగా కృష్ణంనాయుడు ఒప్పు చేశాడు. ఒక వర్గం ఇంకో వర్గాన్ని తెగ నరికితే వాళ్ళకి ప్రజల సానుభూతి కావాలి.
అసలు ఇంతకీ ఏమిటమ్మా నీ ఆలోచన?
ఆలోచించిందల్లా బయటికి మాట్లాడను. ఆలోచనలు నావి, అవి బయటికి వెళితే అందరివి. అందరు లోపలికి వెళ్ళండి.